సందర్భంలో ఆ రాముడి గుణగణాలు ఏ విధంగా ఉండేవి అంటే, ఈ ఆధునిక యుగంలో అంతా కూడా సినిమాలో చూపించే రాముడి గురించే అందరికీ తెలుసు. అంటే శాంతమూర్తిగా ఉంటాడు, ఎక్కువగా మాట్లాడు, ఇటువంటి విశేషాలే తెలుసు. అసలు రాముడి గుణగణాలు ఏ విధంగా ఉండేవి?
శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణ సద్గుణ రాశి. ఆయన గుణములు అనేటువంటివి ఏ సందర్భంలో ఏది చూపించాలో రామచంద్రమూర్తి తెలుసు. సహజంగా శాంత స్వభావుడే, కానీ ధర్మద్రోహుల పట్ల ఆయన క్రోధాన్ని చూపిస్తాడు. అందుకే కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస సంయుగే అని కూడా వాల్మీకి వర్ణించాడు. ఇక్కడ ఎంత ప్రసన్నమూర్తో అంత ప్రతాపమూర్తి. ఎక్కడ ప్రతాపం చూపించాలి, ఎక్కడ ప్రసన్నంగా ఉండాలి ఆయనకు తెలుసు. సహజంగా ప్రసన్న స్వరూపుడే, కానీ ధర్మ ప్రతిష్టాపన కోసం ప్రతాపం కూడా చూపిస్తాడు. అదేవిధంగా సత్యము, అహింస, నిబద్ధత ఇత్యాది అనేక సద్గుణాలు రామచంద్రమూర్తి అందు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే పరిపూర్ణమైన పరమాత్మ భూమి మీద అవతరిస్తే పరిపూర్ణంగానే ఉంటాడు. భగవంతుడు అవతరించినప్పుడు ఏ రూపంలో వచ్చాడో దాని యొక్క పరిపూర్ణత చూపిస్తాడు. మానవ రూపంలో వచ్చాడు కనుక మానవత్వం యొక్క పరిపూర్ణత అంతా రామచంద్రమూర్తి వద్ద కనబడుతున్నది. ఒకవైపు తనలో నారాయణత్వం ఉన్నది, మరొక వైపు నరత్వం ఉన్నది. ఆ రెండిటి పొందిక రామావతారం యొక్క వైశిష్ట్యం. కనుక రాముని కళ్యాణ గుణముల గురించి చెప్పాలంటే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ గుణవాన్ కశ్చ వీర్యవాన్ అంటూ అద్భుతమైన విషయములు తెలియజేస్తాడు వాల్మీకి. ఆ గుణములు పరిశోధించడానికే రామాయణం అంతా అధ్యయనం చేయాలి. అలాంటి సంపూర్ణ అఖండ కళ్యాణ గుణరాశి రామచంద్రమూర్తి. కనుక మనం ఎలా దర్శించినప్పటికీ ఆయన సందర్భోచితంగా తన యొక్క ప్రకటన చేస్తాడు, తన యొక్క భావాల్ని. సహజ సిద్ధంగా శాంత స్వభావుడే.